హాయ్ అందరికీ, welcome back to my channel. ముందుగా నా ఛానల్ చూస్తున్నారు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please go and subscribe to my channel. ఈరోజు మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో నేను చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా జల్లించుకోవడం వల్ల పిండి సాఫ్ట్ అవుతుంది, దీంట్లో ఏమైనా రాళ్ళు ఉన్నా కూడా పోతాయి. ఈ విధంగా జల్లించుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మైసూర్ పాక్ చేసుకోవడానికి ఒక గిన్నెను తీసుకొని నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఏ కప్పుతో శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. మీరు 2 కప్పులు నూనె అయినా వేసుకోవచ్చు. దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఈలోపు మరో ప్యాన్ తీసుకొని 2 కప్పుల దాకా షుగరు, 1 కప్పు వాటర్ యాడ్ చేసి షుగర్ అంతా కరిగే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచి కరిగించుకోవాలి. ఈ విధంగా విస్కర్తో కలుపుతూ పంచదార అంతా పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత తీగ పాకం వచ్చేంత వరకు గరిటతో తిప్పుకోవాలి. ఈ విధంగా రావాలి, స్ట్రింగ్ కన్సిస్టెన్సీ రావాలి. ఈ విధంగా పాకం వచ్చిన తర్వాత జల్లెడ పట్టుకున్నటువంటి శనగపిండిని కొద్ది కొద్దిగా వేస్తూ విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఇక్కడ విస్కర్ని యూస్ చేయండి, లమ్స్ అవి ఉండకుండా మంచిగా కరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, స్టవ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా అంతా కలవడానికి 4 to 5 minutes పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇంకా విస్కర్ని పక్కన పెట్టేసి గరిటె తీసుకొని మరిగించినటువంటి నూనె ఒక్కొక్క గరిటె వేస్తూ కలుపుతూ ఉండాలి. శనగపిండిని ఆయిల్ అంతా పీల్చుకుంటూ ఉంటుంది. ప్రాసెస్ అంతా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ప్రాసెస్ అంతా 10 to 15 minutes పడుతుంది. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యింది అని అంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. ఇప్పుడు దీన్ని వెంటనే నెయ్యి గ్రీస్ చేసుకున్నటువంటి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని లైట్గా ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. ఒక 2 మినిట్స్ తర్వాత ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోండి. ఎందుకంటే చల్లారిపోయిన తర్వాత కట్ చేసుకున్న రాదు కాబట్టి ఇప్పుడే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత 4 అవర్స్ పక్కన పెట్టి ఈ విధంగా డిమోల్డ్ చేసుకుంటే ఆల్రెడీ కట్ చేసాం కాబట్టి ఈ విధంగా సపరేట్ అయిపోతుంది పీసెస్ అన్నీ. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మైసూర్ పాక్ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక రెసిపీతో మళ్ళీ కలుస్తాం.